సాధారణంగా సెలబ్రిటీల వ్యక్తిగత జీవితం మీద జనాలకు ఇంట్రెస్ట్ ఉంటూ ఉంటుంది సార్. ప్రతి ఒక్కరికి వ్యక్తిగత జీవితం ఉంటుంది, బట్ ఏం జరుగుతుంది ఏంటి అనేది ఫోకస్ చేస్తూ ఉంటారు. AR Rahman 29 years marriage life తర్వాత ఆయన విడాకులు తీసుకుంటూ ఉన్నారు. అది వ్యక్తిగత విషయం, వాళ్ళిద్దరికీ అండర్స్టాండింగ్ ఉంది. ఎందుకు ఏఆర్ రెహమాన్ వ్యక్తిగత జీవితాన్ని social media and media highlight చేస్తుంది?
అంటే దీనిపైన ఆల్రెడీ ఏఆర్ రెహమాన్ విడాకులు తీసుకున్న మాజీ సతీమణి అనాలేమో, ఆమె కూడా రియాక్ట్ అయ్యారు.
Yes sir. Saira Banu.
ఆమె సైరాబాన్ కూడా రియాక్ట్ అయ్యారు. ఏఆర్ రెహమాన్ మంచి మనిషి, ఆమె చెప్పిన కారణాలు నా ఆరోగ్య కారణాల రీత్యా విడాకులు తీసుకున్నాను, అది కాస్త కన్విన్సింగ్గా లేదు.
Yes
ఆరోగ్య కారణాల మీద ఇంకా కలిసి ఉండాలి, విడాకులు కాదు కదా.
yes
but ఏదైనా ఆమె ఏమి ఏఆర్ రెహమాన్ పైన ఆరోపణ చేయలేదు, ఆమె ఏమి ఏఆర్ రెహమాన్ పైన గృహహింస పిటిషన్ వేయలేదు, డొమెస్టిక్ వైలెన్స్ అని. సో ఆమె చాలా స్పష్టంగా చెప్పింది, ఇది మా ప్రైవసీ, మమ్మల్ని వదిలేయండి, ఏఆర్ రెహమాన్ పైన వ్యక్తిగతంగా ఇలా దాడి చేయడం కరెక్ట్ కాదు, అది మా విడాకులకు మా కారణాలు మాకున్నాయి, ఏఆర్ రెహమాన్ మంచి మనిషి అంటూ విడాకులు తీసుకున్నామే చెప్తోంది. తర్వాత ఇదే సమయంలో ఏఆర్ రెహమాన్ టీంలో పనిచేసిన మోహిని అనే ఆమె ఇప్పుడు అమెరికాలో ఉంటున్నట్లున్నారు. ఆమె భర్తకు విడాకులు ఇచ్చింది, ఆమె కూడా విడాకులు ఇచ్చింది. దాంతో ఈ రెండింటిని లింక్ చేస్తూ ఏఆర్ రెహమాన్ ఆమెకు మధ్య ఏదో సంబంధం ఉంది, వాళ్ళు పెళ్లి చేసుకోబోతున్నారు, అందుకే ఇతను ఇక్కడ భార్యకు విడాకులు ఇచ్చాడు, అక్కడ ఆమె భర్తకు విడాకులు ఇచ్చారని చెప్పి కొంత తమిళ మీడియాలోనూ సోషల్ మీడియాలోనూ వార్తలు కథనాలు వస్తే ఆమె కూడా ఆవేదన వ్యక్తం చేసింది, ఇది అన్యాయము, నాకు ఏఆర్ రెహమాన్తో పనిచేసిన మాట నిజం, నేను చాలామందితో ఇలా పనిచేశాను, ఏఆర్ రెహమాన్ నాకు ఫాదర్ ఫిగరు, మా తండ్రి వయసు కన్నా కొద్దిగా తక్కువ వయసు, నేను ఎప్పుడైనా తండ్రిగానే చూశాను తప్ప, తండ్రికి పితృ సమానుడిగానే తండ్రి సమానం చూశాను తప్ప ఇలాంటివి అన్యాయం ఇది అని ఆమె క్లారిటీ ఇచ్చింది. తర్వాత ఏఆర్ రెహమాన్ పిల్లలు కూడా రియాక్ట్ అయ్యారు, అయినా కూడా వదలడం లేదు. కారణం ఏంటి అంటే మన సమాజంలో ఉండేటువంటి ఒక లక్షణం పక్కింటిలో జరిగే దానిపైన తొంగి చూడప్పుడు అది అందుకే కదా బిగ్ బాస్ హిట్ అయింది. బిగ్ బాస్ హిట్ కావడానికి కారణం ఈ హ్యూమన్ సైకాలజీ. సో పక్కింట్లో ఏ కొట్లాటలు జరిగితే చెవిట్ల పెట్టింటాం మనం, ఆడ గట్టిగా మాటలు వినబడ్డా కూడా ఈ ఈ ఈ సైకాలజీ, హ్యూమన్ సైకాలజీ ప్లే అవుతుంది ఒకటి. రెండవది సెలబ్రిటీల ఇళ్ళ వారికి ప్రైవేట్ లైఫ్ ఉండనట్లు సెలబ్రిటీల జీవితాలకు సంబంధించిన అంశాలపైన అతిగా స్పందించడం కూడా న్యాయం కాదు. వాళ్ళు మనలాంటి మనుషులే, వాళ్లకు వ్యక్తిగత జీవితాలు ఉంటాయి. ఆ వ్యక్తిగత జీవితాల్లో అటో ఇటో ఎవరో ఒకరు కంప్లైంట్ చేయకుండా, ఏదైనా రైట్స్ వయలేషన్ లేకుండా మనం మాట్లాడమేంటి? ఇది మనం చాలాసార్లు చూసాం కదా. నాగ చైతన్య, సమంత జీవితం పైన రాజకీయంగానే తెలంగాణలో వివాదాలు అయ్యాయి, కేసులు అయ్యాయి, అది చాలా సీరియస్ ఇష్యూగా మారింది. ఇప్పటికి కేసు నడుస్తుంది. చాలా అభ్యంతరకరమైన రీతిలో బాధ్యతాయుతమైన స్థానాల్లో ఉన్న వాళ్ళు కూడా మాట్లాడారు. సో ఈ రకమైన ధోరణి పెరుగుతుంది. ఈవెన్ నరేంద్ర మోడీని విమర్శించిన వారు కూడా ఆయన కుటుంబాన్ని కూడా పట్టుకొచ్చారు. చంద్రబాబు నాయుడు పట్టుకొచ్చాడు కదా, భార్యకే న్యాయం చేయలేని వాడు దేశానికి న్యాయం చేస్తాడు అని చంద్రబాబు నాయుడు విమర్శించిన సందర్భాలు కూడా ఉన్నాయి. ఏం narendra modi సతీమణి ఎక్కడైనా కంప్లైంట్ చేసిందా నాకు న్యాయం చేయలేదని? మీరెవరండి మాట్లాడటానికి? నేను ఆ రోజు కూడా చెప్పాను ఇది అన్యాయం ఇది అని. కానీ ఆ రోజు చాలామంది తెలుగుదేశం వల్ల నా మీద కోపం వచ్చింది, చంద్రబాబు నాయుడు మోడీ పైన ఇట్లా అంటుంటే ఈయన సమర్థిస్తాడు మోడీనని. ఇప్పుడు ఈ ఈ ఈ ప్రస్తావన చేస్తే ఇప్పుడు ఎలా రియాక్ట్ అవుతారు? నేను అప్పుడైనా ఇప్పుడైనా ఒకటే చెప్పాను, మోడీ కుటుంబం గురించి మాట్లాడకూడదు, అది ఎవరికీ హక్కు లేదు. ఎందుకంటే మోడీ సతీమణి ఎక్కడా మీకేం కంప్లైంట్ చేయలేదు, వాళ్ళ వాళ్ళ మధ్య ఉన్న అండర్స్టాండింగ్ ఏంటో మనకు తెలియదు. ఆయన ఒక రాజకీయ కార్యకలాప ఒక సైద్ధాంతిక కార్యకలాపాల్లో భాగంగా కుటుంబానికి దూరం అయ్యారు, అది ఎవరికీ లేదు కదా ఇబ్బంది, అనవసరమైన చర్చ కదా అని ఆ రోజు కూడా నేను అన్నాను. ఎక్కడైనా పర్సనల్ లైఫ్లోకి వెళ్ళి మనము తొంగి చూసే హక్కు మనకు లేదు. అది నేను ఇన్ని ఉదాహరణలు, ఏఆర్ రెహమాన్ అయినా, సమంత అయినా, narendra modi అయినా, నాగ చైతన్య అయినా, ఎవరైనా మనకు who are we, సెలబ్రిటీలకు కూడా వ్యక్తిగత జీవితం ఉంటుంది కదా. సెలబ్రిటీల గురించి మనకు ఆసక్తి ఉండొచ్చు, ఉండదని నేను అంటలేను, కానీ ఆ ఆసక్తికి కూడా హద్దులు ఉండాలి. ఎదుటి వారిని నొప్పించే రీతిలో, ఎదుటివారు బాధపడే రీతిలో మీరు మాట్లాడే వాళ్ళు మాట్లాడతారు, ఎదుటివారు ఎంత బాధపడతారు? సో ఆ రకమైనటువంటి వ్యాఖ్యలు ఇప్పుడు చంద్రబాబు నాయుడు సతీమణి గురించి ప్రస్తావన అసెంబ్లీలో జరిగినప్పుడు కూడా మనం అందరం ఖండించాం కదా అన్యాయమని. సో చంద్రబాబు నాయుడు కన్నీళ్ళు పెట్టుకున్నారు, అది అందరము బాధపడ్డాం కదా. మరి narendra modi పెట్టుకోవడం, పాప ఆయన పెట్టుకోలేదు, కానీ ఇలా అన్యాయంగా నా కుటుంబం గురించి అంటున్నారు, అందులో చంద్రబాబు నాయుడు స్థాయి అనుభవం ఉన్న రాజకీయ నాయకులు మాట్లాడేమిటని ఆయన కూడా ఫీల్ అయి ఉంటాడు కదా ఆ రోజుల్లో. ఫీల్గా కాకుండా ఉంటారా? ఏమవుతుంది అంటే రాజకీయ నాయకులకు కానీ వ్యక్తులకు కానీ తమ మీదకి వచ్చినప్పుడు ఒక రకంగా ఫీల్ అవుతారు, ఎదుటివాడు ఎట్లా ఫీల్ అవుతారో ఆలోచించారు. మరి ఎదుటివాడు కూడా ఎలా ఫీల్ అవుతారో ఆలోచించాలి కదా. ఇలా ఒక్కరి మీద కాదు కదా, షర్మిల గారి మీద ఇలాగే నీచమైనటువంటి వ్యాఖ్యలు, పోస్టులు. సో సెలబ్రిటీల జీవితాల గురించి ఆసక్తి ఉండడం వేరు, ఎందుకంటే హ్యూమన్ సైకాలజీ, సెలబ్రిటీల పట్ల ఆసక్తి ఉంటుంది, సెలబ్రిటీల పట్ల వ్యక్తి ఆరాధన మనస్తత్వం ఉన్న సాంస్కృతిక స్వభావం ఉన్న సమాజాలకు ఇంకెక్కువ ఉంటుంది. అంటే వ్యక్తిని ఆరాధించేటువంటి నేచర్ కదా మన దగ్గర. వ్యక్తి ఆరాధన మన సినిమాల్లో హీరోలను ఫాలో అవుతున్న వ్యవహారం చూస్తే అర్థమవుతుంది కదా. అందులో సినిమా ఇండస్ట్రీ అన్నా మీకు పాలిటిక్స్లో ఉన్నా ఇంకెక్కువ ఫోకస్ ఉంటుంది. బట్ ఏదైనా we should leave their life. అక్కడ కన్సర్న్ వాళ్ళందరూ చెప్తున్నారు. ఏఆర్ రెహమాన్ చెప్పాడు, ఆయన ఇద్దరు విడాకులు తీసుకున్న వ్యక్తి చెప్పారు, ఆయన టీంలో పనిచేస్తున్న వాళ్ళు చెప్పారు, పిల్లలు చెప్పారు. అయినా we don't leave him అంటే అది అన్యాయం కదా.